Biggboss season nine weekend episode రోజు కింగ్ నాగార్జున గారు తనూజని ఓ ప్రశ్న అడిగారట. అదేంటంటే, తనూజ నువ్వు కెప్టెన్ అవ్వడానికి ఫైనల్ టాస్క్ ఏదైతే జరిగిందో ఆ క్రోన్ని బ్యాలెన్స్ చేసేది అందులో సంచాలక్గా ఎవరు సుమన్ శెట్టి గారు చేశారు కదా, సో నువ్వు సపోర్ట్ మాత్రమే అందరినీ అడిగావా లేకపోతే సంచాలక్ని మ్యానిపులేట్ చేయమని అడిగావా అని అడిగితే, లేదు సార్, నేను ఎవరిని సపోర్ట్ అయితే కొంతమందిని నేను అడిగాను, అందరినీ అడగలేదు. అలా అని ఆ కొంతమందికి కూడా నేను ఎవరిని సంచాలక్స్గా ఉండే వాళ్ళని మ్యానిపులేట్ చేయమని నేను చెప్పలేదు సార్, నేను ఎందుకు అలా చెప్తాను, నా ఆట నచ్చితేనే నాకు సపోర్ట్ చేయమని నేను అందరికీ చెప్పాను అంటూ ఇక తనుజ అయితే నాగార్జున గారికి చెప్తుంది. సో నువ్వు కూర్చో అమ్మా, నీతో తర్వాత మళ్ళీ మాట్లాడతాను అని చెప్పి కింగ్ నాగార్జున గారు సుమన్ శెట్టి గారిని నిలబెట్టారట. నిన్ను సంచాలక్గా మ్యానిపులేట్ చేసింది ఎవరు అని అడిగితే, నేనైతే ఎవరి మాటలకి మ్యానిపులేట్ అవ్వలేదు సార్ అని సుమన్ శెట్టి గారు చెప్పడంతో ఇక కింగ్ నాగార్జున గారు ఒకటే క్వశ్చన్ అడిగారట. నేను అడిగిన దానికి ఆన్సర్ మాత్రమే చెప్పు సుమన్, నీకు సంచాలక్గా నీకు అవకాశం వచ్చినప్పుడు నిన్ను మ్యానిపులేట్ చేశారా లేదా అంటే, నన్ను భరణి గారైతే వచ్చి చెప్పారు సార్ అని సుమన్ గారు చెప్తారట. ఆ మాటకి ఇక భరణి నువ్వు లేచి నిలబడు అనేసరికి భరణి గారు లేచి నిలబడతారు. ఇక ప్రతి వారం కూడా భరణి గారికి నాగార్జున గారితో ఏదో ఒకలాగా నువ్వు సేఫ్ గేమ్ ఆడుతున్నావు అనే తిట్లయితే పడుతున్నాయి. సో ఈ వారం కూడా కింగ్ నాగార్జున గారితో భరణి గారికి గట్టి కోటింగే అయిందట. సో సీనియర్గా హౌస్లో ఉన్నారు, ఆయనకి ప్రతి వారం ఇలా జరుగుతుంది అని అందరూ కూడా ఫీల్ అవుతూ ఉంటారు. కాకపోతే ఈ వారం కూడా ఆయన ఏదైతే సుమన్ శెట్టి గారికి సంచాలకగా అవకాశం వచ్చిన తర్వాత నువ్వు ఇలా ఇలా చెయ్యు, ఆ తర్వాత తనూజ కెప్టెన్ అవుతుంది అని చెప్పడము, అది క్లియర్గా వీడియో ప్లే చేసి మరి కింగ్ నాగార్జున గారు చూపించారట. సో తనూజకి మొదట్లో సపోర్ట్ చేయని భరణి గారు ఇప్పుడు చివరి దశలో సపోర్ట్ చేయడం కూడా కరెక్ట్ కాదు. సపోర్ట్ అంటే ఆయన వరకు చెయ్యాలి, బట్ సంచాలక్ని మ్యానిపులేట్ చేసే అంత సపోర్ట్ ఎవరికి చేయకూడదు. సంచాలక్ వాళ్ళ ఓన్ డెసిషన్ తీసుకోవాలి, ఎందుకంటే ఏ టాస్క్ అయినా అది తప్పైనా రైట్ అయినా సంచాలక్ decision is the final decision కాబట్టి అలా చేయడానికి వీల్లేదు. కానీ సుమన్ శెట్టి సుమన్ శెట్టి గారి దగ్గరికి వెళ్ళి భరణి గారు చెప్పిన మాటలు ఏదైతే ఉందో వెయిట్ అన్నది వాళ్ళపైన వేస్తూ ఉంటే ఇక్కడ తనూజ ఎక్కువసేపు హోల్డ్ చేస్తుంది కాబట్టి తనూజ క్యాప్టెన్ అవుతుంది. తనూజని క్యాప్టెన్ చేయాలి అనుకోవడం భరణి గారు తప్పు కాదు, కానీ సంచాలకుగా అలా చెప్పడం అది తప్పు కాబట్టి తనూజకి వీడియోని చూపిస్తూ భరణి గారికి అలానే హౌస్ మేట్స్ అందరికీ వీడియో చూపించారంట నాగార్జున గారు. హౌస్లో ఉన్న సీనియర్ పర్సన్ గేమ్ని మీరు ఎలా ఆడాలి అన్నది తెలుసుకోవాలి, ఇప్పటికీ కన్ఫ్యూజన్లోనే ఉంటే ఇంకా మీరు రెండోసారి బిగ్ బాస్లో మీకు అవకాశం వచ్చి కూడా వేస్ట్ అన్నట్టుగా కింగ్ నాగార్జున గారు ఈ రోజు కూడా పాపం భరణి గారికి అయితే గట్టి క్లాస్ పీకరట. హౌస్లో భరణి గారు టఫెస్ట్ కాంపిటీషన్ అవుతారు అనుకున్నారు, కానీ హౌస్లో ప్రతి చిన్నదానికి ఆయన ఎవరు ఏమన్నా వాళ్ళని ఏది ఏం అనలేకపోవడం ఆయన వీక్నెస్. అలానే స్ట్రాంగ్గా ఆడాలనుకుంటారు, కానీ దివ్య బాండింగ్స్ ఇవన్నీ చేయడం వల్ల డిస్టర్బెన్స్ అవుతున్నారు అండ్ ఆటలో కూడా కన్ఫ్యూజ్ అవుతున్నారని చెప్పాలి. సో అదే విషయం పైన ఈరోజు కింగ్ నాగార్జున గారు మాట్లాడుతూ ఏదైతే తనుజ క్యాప్టెన్సీలో ఆయన సంచాలకైన సుమన్ శెట్టి గారితో మాట్లాడారో వీడియో చూపించి ఏకిపారేశారు. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి.